Welcome to Tarot Divine Messages. Dear viewers, ఈ వీక్ అంతా కూడా మీరు దేని మీద ఫోకస్ చేయాలి? బాధ పెట్టాలి అని కొంతమంది ఎవరైతే అనుకుంటున్నారో ఆఫర్ డబ్బులు ఇచ్చి ఆఫర్ ఇచ్చి the past the lovers is a significant అండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి అవకాశాల కోసం చూస్తారంట. బట్ ఏంటి అంటే వాళ్ళందరి గురించి కూడా డీటెయిల్స్ తెలుస్తాయండి. మీరు అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కడికక్కడ ఎవరు ఎవరు ఏ ఏమేం చేయడానికి చూస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు మీకు తెలిసిపోద్ది. Lot is a I O T is a significant అండి. ఐఫోన్ వాడుతున్న ఒక పర్సన్ ఫుల్ స్టాప్ పడిపోద్ది. నెగిటివ్ ఎనర్జీస్, వాటర్, ఓకేనా, వైట్ కలర్, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ చేయడం మానేస్తే మంచిది, ఓకేనా. లేదంటే వాళ్ళ గురించి నిజాలు తెలిసిపోతాయి. ఫీమేల్ విషయంలో వాళ్ళు ఏదైతే క్రియేట్ చేస్తున్నారో ఐఫోన్ పట్టుకొని వాళ్ళ గురించి డీటెయిల్స్ తెలుస్తాయండి. వెన్నుపోటు అయితే ఖచ్చితంగా వేయలేరు, స్టక్ అయ్యేలాగా చేయలేరు, క్రియేట్ చేయలేరు. So focus on your own life, ఓకేనా. మీ యొక్క సెల్ఫ్, మీ సరౌండింగ్స్ అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళతో మాట్లాడటం, మీకు ఏం కావాలో అవి ప్రిపేర్ చేసుకోవటం. Be happy. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. And three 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 comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.